జై శ్రీరామ్, నమస్తే అందరికీ. అయితే మన రాష్ట్రంలో కూడా కేసీఆర్ గారు బయటికి వచ్చి మీటింగ్ పెట్టిన తర్వాత ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళ దాంట్లో మొత్తము ఇప్పటిదాకా కూడా దాని మీదే టాపిక్ నడుచుకుంటూ వచ్చింది. వాళ్ళకు జవాబిద్దామంటే చాలామందికి ఏంటంటే ఈ నీళ్ళ విషయంలో కూడా దాని మీద కాంగ్రెస్ వాళ్ళకు పట్టు లేదు. ఇవన్నీ మనం చూసుకుంటూ వస్తున్నాం. మొత్తం దీని మీదనే నడుస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఈ జలాల సమస్య మీదనే నడుస్తుంది. అయితే రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ నుంచి టాపిక్ మొత్తం డైవర్ట్ అయిపోయింది. ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే సోషల్ మీడియా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, కవిత గారు శాసన మండలి లోపల మాట్లాడినది అంటే 1 అవర్ ఏంటంటే చాలామంది అక్కడ ఏంటంటే ప్రజా సమస్యల గురించి, ఇంకా ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి, గవర్నమెంట్ ఏమైనా తప్పు చేస్తుందా దాని గురించి నిలదీయాలి, వీటి గురించి అక్కడ నడుస్తుంది. కానీ అక్కడ చైర్మన్ కూడా ఏంటంటే సైలెంట్గా 1 అవర్ మాట్లాడినా కానీ ఏమనలేదు. ఇంకా చాలా వరకు ఆమె ఏంటంటే ఆమె టీఆర్ఎస్ పార్టీ లోపల ఉన్నప్పుడు నుంచి ఇబ్బందులు ఎట్లా పడుతుంది, ఇంకా బీఆర్ఎస్ ఎందుకు మార్చినారు, ఇక్కడ రాష్ట్రం లోపల ఏం బీకలేదు, దేశవ్యాప్తంగా ఏం చేస్తాము, ఇవన్నీ మాట్లాడుతుంది. బీఆర్ఎస్ మారినప్పుడు వీళ్ళ ఉంది కదా ఆర్గనైజేషన్ పేరు కూడా మార్చుకున్నారు. ఆమెలో కండవా కప్పుకుంది, సంతోషంగా ఉంది. ఇక ఇక్కడ ఏంటంటే చాలామంది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ లోపల ఆమెకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, ఒక మినిస్టర్ లెవెల్ ఇవ్వలేదు, అందుకోసం ఇట్లాంటివి అనేసి అంటున్నారు. కానీ మీకు గుర్తుందో లేదు, ప్రతి ఒక్కరికి గుర్తుందో లేదు, ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ లోపల కుటుంబ పాలన అనేసి పేరు వచ్చింది. దానికి కారణం ఏంది? సంతోష్ రావు గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, కవిత కావచ్చు, ఇక తర్వాత కేసీఆర్. ఒక్కొక్క కుటుంబం లోపల ఇన్ని గణం పోస్టులా. మళ్ళీ కవిత గారు ఎలక్షన్స్ లోపల ఓడిపోయినా కానీ మళ్ళీ ఎమ్మెల్సీ హోదా ఇప్పిస్తారు బీఆర్ఎస్ నుంచి. ఎమ్మెల్సీ హోదా ఇప్పించిన తర్వాత చాలా వరకు మీడియా హౌసెస్ ఇప్పుడు ఏవైతున్నాయో, కొన్ని భజన ఛానళ్ళు ఉన్నాయి కదా, కుటుంబం లోపల నిరుద్యోగి ఉంటే ఉద్యోగం ఇప్పిస్తారు. కానీ ఇక్కడున్న యువతకు, ముఖ్యంగా ఇక్కడున్న యువతకు ఉద్యోగాలు ఇవ్వడం లోపల ఈ కేసీఆర్ సర్కార్ ఏదైతుందో, దురపాలన ఏదైతుందో ఫెయిల్ అయింది, బీఆర్ఎస్ సర్కార్ ఫెయిల్ అయింది, ఇలాంటి మాటలు మాట్లాడుకొచ్చారు. ఇది కూడా కావచ్చు రీజన్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కవిత గారు నిన్న మాట్లాడినారు, ఏడిచినారు.
ఇంకా చైర్మన్ గారు కూడా ఆపాలి, అక్కడికి ఆపాలి. కాకపోతే ఆయన కూడా మౌనం వాయించిండు. ఇది ప్రజలందరూ గమనించాలి. రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్ లోపల నడుస్తుంది ఇదంతా అని చాలా వరకు అందరికి డౌట్స్ వస్తున్నాయి. అట్లా కూడా కావచ్చు. ముఖ్యంగా ఏంటంటే మ్యాక్సిమం ఆమె ఏదో ప్రెస్ మీట్ పెట్టినా కానీ ఎక్కడ మాట్లాడినా కానీ బీఆర్ఎస్ని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుతుంది. ఇది అందరం చూస్తున్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇంకా చాలామంది ఏమంటున్నారంటే ఇక్కడ మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళకి సపోర్ట్ ఇస్తుంది, కాంగ్రెస్లో జంప్ అవుతుందేమో. ఇంకా మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా ఏమన్నారంటే కాంగ్రెస్లో కూడా చేరుతుంది అనేసి నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. కానీ అంతకుముందే కొట్టేసినారు, ఏంటంటే నేను సొంతంగా పోతా అనేసి. ఇప్పుడు సొంతంగా పోతే చాలా వరకు ఏంటంటే చాలామంది ఏమంటున్నారంటే సొంతంగా పోతే, సొంత పార్టీతో పోతే గెలిచే భవిష్యత్తు ఉండదు. బీజేపీ లోపల లేకపోతే కాంగ్రెస్ లోపల పోతే సానుభూతి పరులు, అంటే కాంగ్రెస్ సానుభూతి పరులు, బీజేపీ సానుభూతి పరులు, వాళ్ళ కార్యకర్తలు ఓట్లు పడైనా గెలిస్తే, లేకపోతే 10,000 కంటే ఎక్కువ ఓట్లు రావు, థర్డ్ ప్లేస్ సెకండ్ ప్లేస్లోనే వస్తారు కానీ గెలవరు, ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవరు అనేసి చాలామంది బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి వస్తే ఇట్లా వస్తుంది అనేసి బీఆర్ఎస్ సపోర్టర్లు, బీఆర్ఎస్ కొంతమంది సపోర్ట్ చేసే మీడియా ఛానల్ వాళ్ళు అంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా గమనిస్తే రాజకీయం లోపల ఎప్పుడైనా పర్మనెంట్ ఎనిమీ అని ఉండరు, పర్మనెంట్ ఫ్రెండ్ అనేది ఉండరు. వీళ్ళు మాట్లాడే డైలాగ్ అదే ఉంటుంది, రాజకీయం లోపల శాశ్వత శత్రువు శాశ్వత మిత్రుడు అనేది ఉండదు. ఒకవేళ రేపు రేపు కవిత గారు సపరేట్గా వెళ్ళి ఒక 10 ఎమ్మెల్యేలు కొట్టినా, ఒక 5 ఎమ్మెల్యేలు కొట్టినా బీఆర్ఎస్ వాళ్ళు వస్తారు, వాళ్ళు గెలుస్తారు. మ్యాక్సిమం వాళ్ళే నెక్స్ట్ టర్మ్లో, అంటే నెక్స్ట్ 2029 లోపల ఎలక్షన్స్ లోపల వాళ్ళే స్టేట్ లోపల గవర్నమెంట్ని ఫామ్ చేస్తారు. ఇదైతే ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం విధ్వంసం ఎట్లుందో చూస్తున్నాం. నీటి కర కావచ్చు, కరెంటు కర కావచ్చు, ఇంకా యూరియా అయితే వాళ్ళు 2 రోజులు 3 రోజులు లైన్లలో నించున్నా కానీ నడుస్తలే. యాప్ అన్నారు, మళ్ళీ నెక్స్ట్ ఏంది యాప్ అయిపోయింది, నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు కార్డు అంటున్నారు. ప్రజలను ఏంటంటే ఈ సేవా సెంటర్ల దగ్గర తిరిపిస్తూనే ఉన్నారు వచ్చినప్పటి నుంచి. ఇంకా ఉచిత బస్సు అన్నారు, పిల్లలు నిన్న చూసినాం సీఎం గారి నియోజకవర్గం లోపలనే ఒక ట్రాలీకి దించోని చాలా భయంకరమైన ప్రయాణం చేస్తున్నారు వాళ్ళ స్కూళ్ళకు తొందరగా పోవాలని. ఎందుకంటే బస్సులు తక్కువ లేవు, ఇంక్లూడింగ్ సిటీ లెవెల్లో కూడా బస్సులు చాలా మటుకు బస్సులు చాలా తక్కువ వస్తున్నాయి. అంతకుముందు పాస్లు ఉన్నప్పుడే నిమ్మలంగా ఉండేదని చాలా మటుకు ఉద్యోగాలు పోయే మహిళలు కూడా మాట్లాడుతున్నారు, మాకు టైంకి బస్సులు అందుతలేవు, కూర్చొని ఉంటుండే అప్పుడు, ఇప్పుడు కూర్చొని కూడా ఉంటలేవు అంటున్నారు. ఇవి తప్పించి ఇంకా ఏం లేదు.
కాంగ్రెస్ వాళ్ళది. సో ఏంటంటే ఇండిపెండెంట్గా పోయినా కానీ ముఖ్యంగా మన తెలంగాణ లోపల చూసుకుంటే ప్రజలు మారాలి. ఎందుకంటే సానుభూతి, ఇప్పుడు ఒక సర్పంచ్ లెక్క నించుండు, సర్పంచ్ లెక్క ఒకసారి ఓడిపించినారు. సర్పంచ్ అయినా కానివ్వండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అయినా కానివ్వండి, కార్పొరేటర్ అయినా కానివ్వండి, ఎమ్మెల్యే, ఎంపీ అయినా కానీ నించుండు. ఒకసారి ఓడగొట్టినారు, రెండోసారి ఓడగొట్టినారు, థర్డ్ టైం అయినా గెలిపిద్దామని గెలిపిస్తున్నారు. అయినా ఆ నాయకుడు ఏం చేస్తాడో, ఏం చేయగలుగుతాడో, ప్రజలకు ఎంత మంచి చేయగలుగుతాడో, ఇవిట్ల మీద మెయిన్ ఫోకస్ చేస్తలేరు. ఇది ప్రజలు మనం అందరం మారాలి. ముఖ్యంగా కంపల్సరీ ఖచ్చితంగా కవిత గారు గెలుస్తారా, ఎమ్మెల్యే సీట్లు గెలుస్తారా అంటే గెలుస్తుండొచ్చు. ఒక 10 నుంచి ఒక 5 లోపల గెలుస్తుండొచ్చు. అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళని కూడా, ఎందుకంటే చాలా మటు కొంతమంది ముఖ్యంగా చూసుకుంటే GHMC limits లోపల ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేల పనితీరు సరిగ్గా లేదు, ఇది చాలా మందికి తెలుసు. ఇంకా మనం చూసుకుంటే ఎలక్షన్స్ అప్పుడు 2029 ఎలక్షన్స్ అప్పుడు ఖచ్చితంగా ఇక్కడ GHMC లోపల చాలా తక్కువ సీట్లు వస్తాయి. ఇక నెక్స్ట్ మనం గత పోయినసారి చూసుకుంటే ఏంటంటే ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినారు కాబట్టి ఇక్కడ GHMC లోపల ఓట్లు గుద్దినారు. అవి కూడా వాళ్ళ ఈ రోజు దాకా దాని మీద సదుపాయాలు ఎట్లా ఇచ్చినారు, వీటి గురించి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడతలేరు. చాలా మటుకు సిటీ లోపల ఉన్న వాళ్ళను ఊర్లలో తీసుకుపోయి వేసేసినారు. ఏంటంటే ఇక్కడ జాగాలు లేవు ఇవన్నీ. అక్కడ కూడా ఏంటంటే అక్కడ ఊర్లలో కూడా వాటర్ సప్లై లేదు చాలా చాలా వరకు డబుల్ బెడ్రూమ్లకు, కరెంటు కొరత, ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. దాని గురించి మాట్లాడతలేరు. ఈ రోజు దాకా ఎమ్మెల్యేలు ఎవరు కూడా మాట్లాడతలేరు. దాని మీద కూడా ప్రజలకు అసంతృప్తి ఉంది. ఇంకేంటంటే ఊర్లలో కూడా చూసుకుంటే ముఖ్యంగా ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీలలో ఓడగొట్టినారు పోయినసారి. ఎందుకు? దళిత బంధు లాంటి స్కీమ్ తీసుకొచ్చి ఫ్రీ హ్యాండ్, ఎమ్మెల్యేలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసినారు. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. దీని గురించి ఒకవేళ బీఆర్ఎస్ గెలుస్తుంది ఖచ్చితంగా. బీఆర్ఎస్ గెలిచినా కానీ సపోర్ట్ కావాలంటే ఒకవేళ కవిత గారు 5 నుంచి 10 సీట్లు గెలిచినా కానీ రాజకీయాల లోపల శాశ్వత మిత్రుడు, శాశ్వత ఎనిమి ఎవరు ఉండరు. ఇది ప్రజలు గుర్తించుకొని సానుభూతి ఓట్లు ఇవన్నీ కాదు, ఎవరైనా కానివ్వండి, ఇంక్లూడింగ్ ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయినా కానివ్వండి, ఎవరు గెలిచినా కానీ ప్రశ్నించడం నేర్చుకోండి ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే ఎవరైనా యువత, ఇండిపెండెంట్ యువత వచ్చినా కానీ ఇంకెవరు వచ్చినా కానీ వాళ్ళకు ఓటేసి గెలిపియండి. మీకు ఎవరు ఎమ్మెల్యే చేసినారో అవన్నీ అవిట్లను చూసి గెలిపియండి, కానీ ఇట్లాంటివి పట్టించుకోకండి. సానుభూతి ఒకటి, కులం మతం ఒకటి, వీటి గురించి ఓటేస్తే మనం బాగుపడము, మన ముందొచ్చే తరాలు బాగుపడే. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.